Praise the Lord. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. అయితే ఇది సాటర్డే వ్లాగ్ అండి. మీకు తెలుసు కదా, నేను డైలీ పెడతాను కానీ ఓన్లీ సండే పెట్టనని. మరి సాటర్డే వ్లాగ్ చెప్పలేదు కదా, మీకు చూపించలేదు కదా, అది మండే వస్తుందన్నమాట. నేను ఈరోజు అయితే సాటర్డే క్లీనింగ్ అయితే చేసుకుంటాను అనమాట. దాంతోపాటు నేను ఏం చేసుకున్నాను వంట కూడా మీకు చూపిస్తాను, చూసేయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్గా అనిపిస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి ఇంక నేనైతే పప్పు నానబెట్టాను నైట్, అదైతే క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. మన చిన్నప్పుడు ఎట్లాగే కదండి క్లీన్ చేసుకునేవారు, వాటర్ అనేది తక్కువగానే యూజ్ చేస్తూ పప్పు అయితే కడిగేవారు కదా. అదే ప్రాసెస్లో నేను కూడా చేస్తాను. ఎందుకంటే చిన్నప్పుడు మనం చెప్పిన చాలా మంచి విషయాలు కదా, వాళ్ళు ఎంతగానో చాలా మంచిగా పాటించేవారు ప్రతిదీని. ఒక వేలో వెళ్ళేది వాళ్ళ లైఫ్ అనేది చాలా బాగుండేది. దాన్ని కొంచెం నేను అలవాటు చేసుకుంటే ట్రై చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఇలా కడిగేసుకుని తర్వాత పప్పు అయితే కలిపేసి పెట్టుకున్నాను అనమాట ఇడ్లీ కోసం అని చెప్పేసి. దీని తర్వాత నేను ఇక్కడైతే మీకు చెప్పాను కదండి, టమాటాస్ లేవు ఇంట్లో, అయిపోయినాయి తెచ్చుకోవాలని చెప్పేసి వెళ్ళాం కానీ దొరకలేదని. అయితే మా హస్బెండ్ నిన్న రాత్రి అంటే ఫ్రైడే నైటే తీసుకొచ్చారనమాట, తీసుకొచ్చి పెట్టారు. అయితే నేను సర్దడానికి అంత టైం లేకపోవడం వల్ల నేనైతే సర్దలేదు, అందుకని చెప్పేసి ఇప్పుడైతే సర్దేసుకున్నాను, మంచిగా అన్నీ పెట్టేసుకున్నానండి. వెజిటేబుల్స్తో పాటు బనానాస్ అండ్ మ్యాంగోస్ కూడా తీసుకొచ్చారండి, అవి కూడా సర్దేసుకున్నాను. ఇవైతే టేబుల్ దగ్గరే పెడతాను, ఎందుకంటే కన్వీనియంట్గా ఉంటుంది కదా, తీసుకోవడానికి ఇబ్బంది అవ్వదు కదా, అందుకని చెప్పేసి ఎదురుగుండా పెడతాను. తినాలనిపించినప్పుడు ఈజీగా తీసుకోవచ్చు కదా అని చెప్పేసి. అంతేకాకుండా పాడవకుండా ఎదురుగుండా ఉంటే కొంచెం తింటారో లేకపోతే పాడైపోతున్నాయి అన్న ఆలోచనతో అన్న తింటారు కదా అని. ఇంకా అయిపోయిన తర్వాత టమాటాలు ప్లేస్లో టమాటాలు పెట్టేశాను, అంటే నేను ఫ్రిడ్జ్లో పెడతాను, మిగతా ఏమో బయట అయితే పెట్టుకున్నాను అనమాట, అంటే పొటాటోస్ అవన్నీ. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇక్కడ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఇప్పటికే లేట్ అయింది, కొంచెం తొందరగా చేసుకోవాలని స్పీడ్ స్పీడ్గా చేస్తున్నాను. ఇంకా నేనైతే ఫ్రెష్ అంటే స్నానం అయితే చేయలేదండి, ఇంకా క్లీనింగ్ అంతా అయిన తర్వాత స్నానం అయితే చేస్తానన్నమాట. అందుకే నైటీతో ఉన్నాను, ఇగ్నోర్ చేయండి. ఫస్ట్ అయితే ఇంకా టేబుల్ అయితే క్లియర్ చేసేసుకున్నాను, మంచిగా అన్నీ క్లీన్ చేసేసుకుని పక్కన పెట్టుకుని, దాని తర్వాత ఇక్కడ ఉన్నాయి కదా అవి కూడా మంచిగా ఒక వెట్ క్లాత్తో క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఈ వెట్ వైప్స్ మీకు తెలిసే ఉంటుంది, చాలామందికి చాలా బాగా యూజ్ అవుతాయి కదండి, నాకు కూడా బాగా యూజ్ అవుతాయి. నేను ఇవే ఎక్కువ వాడుతున్నాను అనమాట. ఇంకా అది టేబుల్ క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చి ఇది టీవీ యూనిట్ అండి. అయితే నేనైతే మా ఇంట్లో అసలు టీవీయే లేదు ఇప్పటి వరకు, మేమైతే టీవీ చూడమన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా టీవీ అయితే కొనుక్కోలేదు మేమైతేని. ఇంకా అదే ప్లేస్లో దేవుని వాక్యం పెట్టుకుంటాము. అక్కడే నేనైతే చిన్న బ్లూటూత్ వాడతానండి, అదైతే పెట్టుకున్నాను. అంటే సాంగ్స్ అవి వినటానికి నేను అదే యూజ్ చేస్తాను అనమాట.
అది అయిపోయిన తర్వాత ఇంకా కబోర్డ్స్ కూడా ఒకసారి క్లీన్ చేసేసుకుంటున్నానండి. ఇలా క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత ఫ్రిడ్జ్ దగ్గరకు వచ్చాను. ఫ్రిడ్జ్ కూడా ఎప్పుడు క్లీన్ చేసుకుని పెట్టుకుంటాను, ఎందుకంటే ఫ్రిడ్జ్ అనేది కలర్ అనేది బ్లాక్ కలర్ కదా, తొందరగా దుమ్ము అనేది క్లియర్గా కనిపిస్తుంది. నాకేమన్నా కనిపిస్తే చాలా నచ్చదనమాట, చూడడానికి అసహ్యంగా కనిపిస్తుంది. అందుకని ప్రతిరోజు క్లీన్ చేస్తాను. కానీ ఈ పైన ఉన్నవి మాత్రం ఇంకా 1 వీక్ ఒకసారి క్లీన్ చేసుకుంటాను అనమాట. ఇప్పుడు అదే చేస్తున్నానండి. సో ఇంకా అది క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత ఒకసారి మొత్తం అంతా ఒకసారి చుట్టూరు క్లీన్ చేసేసుకుంటానండి. అప్పుడు మంచిగా అనిపిస్తుంది కదా. ఎంత ఎలా అనుకున్నా కానీ దుమ్ము మాత్రం ఉండడం మాత్రం మాంది కదా. ఇంకా అందుకని చెప్పేసి నేను మొత్తం ఇంకా ఫ్రిడ్జ్ అయితే క్లీన్గా మొత్తం చేసేసానండి. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత సోఫా దగ్గర ఉండే ఈ చిన్న టేబుల్ మీకు ఎప్పుడు నేను ప్రేయర్ చేసినప్పుడు మీకు బాగా కనిపిస్తుంది ఇది. ఈ టేబుల్ నాకు బాగా యూజ్ అవుతుందండి, చాలా క్యూట్గా ఉంది కదా. ఇదైతే ఫస్ట్లో అయితే మంచం దగ్గర పెట్టుకునే వాళ్ళం, అంటే ఏదైనా సెల్ ఫోన్స్ అవి పెట్టుకుంటే బాగుంటుంది కదా అని తీసుకున్నాను. కానీ కొత్త ఇంటికి వచ్చిన తర్వాత, అంటే నేను పాత ఇంట్లోంచి ఇక్కడ కొత్త ఇంటికి వచ్చిన తర్వాత బాగా ఇదే ఎక్కువ యూజ్ అవుతుంది అనమాట నాకు. ఇంకా సోఫా దగ్గర అయితే పెట్టుకున్నాను. అయితే నాకు ఇంకా టైము అంటే లేట్ అవుతుందని చెప్పాను కదా, అందుకని చెప్పేసి బంగాళదుంప అయితే ఉడకబెట్టుకుంటున్నానండి. మన టైం సేవ్ అవుతే బెటర్ కదా, సేవ్ చేసుకోవాలని చెప్పేసి ఇంకా లేట్ అవ్వకుండా నేనైతే ఇక్కడ రైస్ ఒక పక్కన, పక్కనేమో బంగాళదుంపలు పెట్టేసి ఉడకనిస్తున్నాను. ఈ లోపలైతే గదులన్నీ తుడిచేసాను అనమాట. ఎందుకు మళ్ళీ ప్రతిసారి మీకు చూపించడం కరెక్ట్ కాదు కదా, జస్ట్ నేను ఏం చేసుకుంటున్నానో చూపిస్తే చాలు కదా అని నాకు అనిపించింది. అందుకని చెప్పేసి నేను చేసింది మాత్రమే చూపిస్తున్నాను, జస్ట్ ఇలా క్లీన్ చేసుకున్నాను అని చెప్పేసి. ఈవేళ నేను ఇంకా తడి కూడా పెట్టుకుంటాను, అంటే మాప్ చేసుకుంటాను అనమాట. ఇల్లంతాని ఖచ్చితంగా చేస్తాను, లేకపోతే నాకు ఆ రోజంతా ఇంకా చేయలేదు చేయలేదు ఇదే మైండ్లో తిరుగుతూ ఉంటుంది, నీట్గా లేదు ఇల్లు, నీట్గా లేదు అని. మీకు ఎవరికైనా ఇలా అనిపిస్తుందేమో ఒకసారి కామెంట్ చేయండి, తెలుసుకోవాలనుకుంటున్నాను నాకే ఉంటుందా ఏంటి అని చెప్పేసి. ఎప్పుడు మా ఇంట్లో ఇదే గొడవ జరుగుతుంది, ఏ వస్తువు తీసిన ప్లేస్లో ఆ వస్తువు పెట్టకపోతే కోపపడుతూ ఉంటాను అనమాట మా హస్బెండ్ మీద. ఇంకా అదంతా క్లీనింగ్ అయితే కంప్లీట్ చేసేసుకున్నానండి. ఇంకా అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను. ఈ లోపల బంగాళదుంప అయితే ఉడికిపోయింది, దాన్ని అయితే పీల్ చేసుకున్నాను, తొక్క తీసేసి మా పక్కన పెట్టేసాను అనమాట. దాంతోపాటు నేను ఎగ్స్ కూడా ఉడకపెట్టానండి, అది చూపించడం మర్చిపోయాను మీకు. ఇంకా అది ఉడకపెట్టేసిన తర్వాత అన్నీ పీల్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఈ లోపల నేనైతే ఫస్ట్ కరివేపాకు పచ్చిమిర్చి వేసి మంచిగా వేగిన తర్వాత ఉల్లిపాయలు కూడా మంచిగా వేగిన తర్వాత టమాటాలు అయితే వేసాను. కొంచెం టమాటాలు అనేది ఎక్కువ వేసుకుంటే కొంచెం బాగుంటుందండి, ఎందుకంటే మనం చేసి ఉడకపెట్టి చేసాం కదా, దాంట్లోకి టమాటా వేస్తే ఫ్లేవర్ అనేది బాగా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి నేను ఇలా వేస్తాను. టమాటాలు కూడా మంచిగా సాఫ్ట్ అయ్యే వరకు ఉప్పేసి ఉడకపెట్టాను. అప్పుడు మంచిగా ఉడికిన తర్వాత ఇప్పుడు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా వేగింది అనుకున్న తర్వాత చూసారు కదా, బంగాళదుంప మంచిగా ఉడికిపోయిందండి. ఇవన్నీ పీల్ చేసేసుకొని మంచిగా దాంట్లో వేసేసి ఒక 2 నిమిషాలు మంచిగా మగ్గనిచ్చాను. మంచిగా మగ్గిన తర్వాత ఒకసారి మూత తీసి కలిపేసుకొని ఒకసారి దాంట్లో కొంచెం కారము, ధనియా పౌడరు, ఉప్పు, కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఫ్లేవర్ అనేది బాగుంటుంది. అంటే మంచిగా ముక్కలకి అన్నిటికి పట్టి మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. వేసుకొని అలాగే మూత పెట్టండి కలపకుండా. తర్వాత మూత తీసి కలుపుకొని అప్పుడు మనకి ఎంత వాటర్ కావాలో అంత వేసుకొని, దాంతోపాటు మీకు చెప్పాను కదా ఎగ్స్ ఉడకపెట్టానని చెప్పేసి అవి కూడా నేను ఇలా కట్ చేసుకుని వేసుకున్నాను. ఇలా మనకి ఎంత వాటర్ కావాలో వేసుకుని మంచిగా దగ్గర పడేంత వరకు ఉంచుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుని దించేసుకోవడమేనండి. చాలా సింపుల్గా చేశాను కదా, కానీ టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఈ కర్రీ నేను సండే కూడా తిన్నాను. ఎందుకంటే మా హస్బెండ్కి బాగాలేదనమాట, ఆయన కొంచెం తినలేదు సరిగ్గా అని, అందుకని చెప్పేసి. యాక్చువల్లీ చెప్పాలంటే ఇది మా హస్బెండ్ కోసమే చేశాను అసలు ఈ కర్రీ. నాకన్నా మా హస్బెండ్కే బాగా ఇష్టము బంగాళదుంప టమాటో అనేది. ఆయన కోసమని ఎంత కష్టపడి చేశాను, కానీ ఆయన అయితే సరిగ్గా తినలేదనమాట, బాగాలేదని చెప్పేసి. ఈరోజు కూడా ఇంట్లోనే ఉన్నారు. ఆయనకి అంటే బాగాలేకపోవడం వల్ల లీవ్ పెట్టేశారండి. కానీ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది, అందుకని చెప్పేసి సండే కూడా నేను తినేసాను. అంతేనండి ఈ వీడియో. సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేసి లైక్ చేయండి. Thank you.